టాలీవుడ్ డైరెక్టర్ తేజ అహింసతో బాక్సాఫీస్లో వసూళ్ల హింస పెంచేస్తా అంటున్నాడు. కానీ తన హిస్టరీ చూస్తే ఒక హిట్టు 3 ఫ్లాపులు అన్నట్టే సీన్ రిపీట్ అయింది. ప్రతి హిట్ తర్వాత పంచుల మీద పంచులు కామన్ అయ్యాయి. మరి అహింసతో ఏం తేలబోతోంది? తన ఫ్యూచర్ ప్లానింగ్ ఎలా ఉంది? Take a look.
Teja making లో సురేష్ బాబు రెండో వారసుడు అభిరామ్ చేసిన మూవీ అహింస. 90% సినిమా తీసాక బాగా రాలేదని ఆపేద్దామని అనుకున్నట్టు తేజ అనడం, తర్వాత రీసెర్చ్ చేసినట్టు ఒప్పుకోవడంతో అందరి దృష్టి అహింస మీదే పడింది. ఆ విషయంలో తేజ మాటలు అహింసకి కలిసొచ్చేలా ఉన్నాయి. తేజ ఏం మాట్లాడినా అందులో నిజాయితీతో పాటు పబ్లిసిటీ స్టంట్ కూడా ఉంటుందనే కామెంట్ ఉంది. ఏదేమైనా తేజకి హిట్ అందని ద్రాక్షే అవుతోంది. తన మాటలెంత లోతుగా ఉన్నా తనకి హిట్లు మాత్రం అంత ఈజీగా రావట్లేదు. నేనే రాజు నేనే మంత్రి అంటూ చాలా కాలం తర్వాత తేజ హిట్ మెట్టెక్కాడు. తర్వాత చూస్తే సీత ఫ్లాప్ అయింది. ఇలానే తేజ డైరెక్షన్లో వచ్చే సినిమాల రిజల్ట్ ఎప్పుడూ షాకిస్తూనే ఉంది. తేజ ఎంత మంచి మేకరైనా సరైన కథ పడక తను డీలా పడాల్సి వస్తుందనే మాట వినిపిస్తోంది. కొందరైతే తన దగ్గర సరుకు అయిపోయిందంటున్నారు. ఇలాంటి కామెంట్లు ఎలా ఉన్నా తనకి ఒక హిట్ వస్తే వెంటనే 2-3 ఫ్లాప్లు పడ్డం కామన్ అయిపోయింది. ఇక తేజ కెరియర్ ని అహింస డిసైడ్ చేయదు. కానీ ఈ మూవీ రిలీజ్ టైంలో రాక్షసరాజు అంటూ రాణాతో తన సినిమా ఉంటుందంటున్నాడు తేజ. సో అది ఉంటుందా లేదా అనేది అహింస రిజల్ట్ తోనే తేలబోతోంది. అలా చూస్తే అహింస తేజకి క్రూషియల్ అనేంత కాకుండా తన కెరియర్ ని స్పీడప్ చేసే ఫ్యాక్టర్ గానే మారిందనొచ్చు అంటున్నారు.